ఎంత మంచి పాలనోయమ్మ, మన కష్టాలు తీర్చెను మాయమ్మ. రేవంతు సర్కారు ఓయమ్మ, మన పేదల కండగా మాయమ్మ. ఇందిరమ్మ రాజ్యమోయమ్మ, దేవుళ్ళ పెన్నిధి మాయమ్మ. కష్టాల నెరవాపునోయమ్మ, ఇది రేవంతు సర్కారు మాయమ్మ. కష్టాల నెరవాపునోయమ్మ, ఇది రేవంతు సర్కారు మాయమ్మ.
పున్నామా పున్నామా నిండు పున్నామా ఎండి మాలేలో మారాగి మాలేలో.
పల్లె పల్లెకొచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. అభయస్తమే నేస్తమై పల్లె పల్లెలో అభివృద్ధికి బాటలేస తెలంగాణలో.
ఇందిరమ్మ రాష్ట్రంలో రేవంతన్న పాలనలో, ఇందిరమ్మ రాష్ట్రంలో రేవంతన్న పాలనలో, తెలంగాణ సర్కారు నడుపుతున్న ప్రగతి రథం.
ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరు పథకాలను ప్రజలలో తీసుకొచ్చి ప్రజల మేలు కోసం ఎల్లవేళలా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ మరి ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చి ప్రజ ప్రజల కోసం నెరవేరుతూ ఉంటూ మరి ఎవరైతే ప్ర ప్రభుత్వం పక్కన ఉండి ఈరోజు ఏర్పాటు చేస్తున్న పథకాలను పబ్లిక్లో తీసుకెళ్ళి ప్రజా మన గొంతుగా ప్రజల ముందుకు తీసుకొచ్చిన బృందానికి నిజంగా కృతజ్ఞతలు చెప్తున్న దోమల తరఫు నుంచి. ఎందుకంటే.
ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు పథకాల గురించి మన పాట రూపంలో వివరి వివరిస్తున్నటువంటి మన కళాకారుల బృందానికి మన రెండు గ్రామాల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు వారు ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు వివరిస్తూ ఇంకా ఇప్పుడు వెనక భవిష్యత్తు వస్తుంది, ఇంకా అలానే ఇంకా కొన్ని కొనసాగుతూ జరుగుతుంది. కాబట్టి ఇది ఇవన్నీ మన పాట రూపంలో మనకు వివరిస్తున్న కళాకారుల బృందానికి గ్రామ పంచాయతీ దోమల తరఫున ధన్యవాదాలు.
కళా బృందం వారు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అనేక కార్యక్రమాల గురించి చెప్పడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు కూడా గురించి బాగా వివరించి చెప్తున్న కళాకారుల బృందానికి అభినందనలు తెలియజేస్తున్నాము.
గుమ్మడిదలకు విచ్చేసినటువంటి కళాకారులకి స్వాగతం చెప్తూ, ఈ కళాకారుల ద్వారా ఈ ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరి ఇంటికి చేరే విధంగా చేయాలని ఆశిస్తూ, ఈ ప్రభుత్వం చేపట్టిన ఈ కళాజాత ప్రోగ్రాంకి మరొకసారి స్వాగతం చెప్తూ, వారు మంచిగా ప్రజలకు ఇంకా ఈ స్కీమ్స్ చేరువయ్యేలా కళల ద్వారా వాళ్ళు తీసుకురావాలని ఆశిస్తూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.